ఇక సాగునీటి వ్యవస్థకు తలమానికమైన ప్రాజెక్ట్ కాళేశ్వరం అన్నారు Niranjan Reddy. కాళేశ్వరం గొప్పదనం కురిసబుద్ధి కాంగ్రెస్ కు అర్థం కాలేదన్నారు. కేసీఆర్ చేసిన గొప్ప పనిని కాంగ్రెస్ ఓర్చుకోలేకపోయిందన్నారు నిరంజన్.
సాగునీటి వ్యవస్థకు ఒక తలమానికమైనటువంటి ప్రాజెక్ట్ ఇది. ఈ గొప్పతనాన్ని జీర్ణం చేసుకోనటువంటి కురుసబుద్ధి ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా చేసినటువంటి తప్పుడు ఆరోపణలతోన వాళ్ళు కక్ష పెట్టుకొని ఒక కమిషన్ వేసి కమిషన్ ముందుకు కేసీఆర్ను పిలవడం ద్వారా లోకం ముందు, సమాజం ముందు ఆయన ఏదో దోషిగా నిలబెడదామనేటువంటి ఒక చిలిపి ప్రయత్నం ఇది తప్ప ఇందులో సాక్షిగా పిలిచినారు కమిషన్. ఇది గమనించాల్సినటువంటి విషయం. కేసీఆర్ గారిని ఒక సాక్షిగా కమిషన్ పిలిచింది. కమిషన్ యొక్క పరిధిలో మేము కమిషన్ను, కమిషన్ యొక్క విధిని, కమిషన్ యొక్క హెడ్ను మేము సంపూర్ణంగా గౌరవిస్తాం. అదే సమయంలో ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని మాత్రమే అన్ని సందర్భాల్లో మేము తప్పుపట్టేది, శంకించేది.